హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మంగళవారం రోజు మార్నింగ్, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత షూట్ చేసిన వీడియో అండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టి పంపించేసాను ఇద్దరిని. ఇంకా మా కోసం అయితే అరటికాయ ఫ్రై అలాగే కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. మా పక్కింట్లో అమ్మాయి వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాలు చేసుకుందనమాట. తనైతే ప్రసాదం కింద రెండు కొబ్బరి చిప్పలు అయితే ఇచ్చిందండి. ఇంకా దాన్ని అయితే వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి కొబ్బరి పచ్చడి చేద్దామని ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న కొబ్బరి కూడా తీసి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా బాగా గొంతు బాగాలేదనమాట, అందుకని వీడియో అయితే మార్నింగ్ షూట్ చేయలేదండి. హడావుడి హడావుడి అయిపోయిందనమాట మార్నింగ్. అందుకని ఇంకా సహస్ర వాళ్ళ స్కూల్కి వెళ్ళిన వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇప్పుడు అరటికాయ ఫ్రై ఇవన్నీ కొబ్బరి పచ్చడి చేసినా కూడా ఇంకా శ్రీనిక అయితే ఇంటికి వచ్చి అన్నం తింటుందండి. సహస్రకైతే సాయంత్రం కూడా పెట్టచ్చులే అని చెప్పేసి కొద్దిగా ఎక్కువే చేసేసాను. అరటికాయ ఫ్రై అయితే ఒక్క అరటికాయే ఉందండి, సహస్ర వర్క్ అయితే రాలేదనమాట. ఇంకా కొబ్బరి పచ్చడి కోసం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొబ్బరి, కొద్దిగా చింతపండు ఇవన్నీ వేసి మిక్సీ అయితే పట్టుకోవాలండి. మేము మామిడికాయల సీజన్లో అయితే ఇంకా చింతపండు బదులు మ్యాక్సిమం మామిడికాయలే వాడతామన్నమాట పులుపు కోసము. ఇంకా చాలామంది అయితే చాలా చక్కగా ఒరుగు, మామిడి ఒరుగు అయితే పెట్టేసుకుంటారండి, అంటే నిలవ పెట్టుకుంటారు. అంటే మామిడికాయ సీజన్ అయిపోయిన తర్వాత కూడా చింతపండు బదులు మామిడికాయ ఒరుగు అయితే వాడుకుంటారు. అంటే చింతపండు వాడకూడదని చెప్తున్నారు కదండి, అదైతే మంచిది. నేను కూడా ట్రై చేయాలి ఈసారి, నేను కూడా పెడదాం అనుకుంటున్నాను మామిడి ఒరుగు. ఈసారి తోటలోంచి కాయలు వచ్చిన తర్వాత నేనైతే ఇలా స్టే స్టోర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదండి, చింతపండు తింటుంటే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళలో గుజ్జు జరుగుతుందని అది ఇదని చెప్తున్నారు కదా. నేనైతే ఇందాక వెల్లుల్లిపాయ చెప్పడం మర్చిపోయానండి. మిక్సీ జార్లో వెల్లుల్లిపాయ కూడా వేసి మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే తాలింపు కూడా వేసుకోవాలంటే తాలింపు అనేది ఆప్షన్, నేనైతే వేసుకుంటాను దీనికి మాత్రము. ఎందుకంటే ఇది ఆయిల్లో ఏమీ వేగలేదు కదా. ఇంకా దీనికోసం అయితే కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసేసి పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కరివేపాకు లేదండి నా దగ్గర, ఎండుమిర్చి అయితే వేసేసి పోపు అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా మా వారి కోసం అయితే పాలకూర సలాడ్ చేద్దామని స్టార్ట్ చేశానండి.
అండి ఇప్పుడు టైం అయితే క్వార్టర్ టు వన్ అయిపోయిందనమాట. అన్నం అన్నాన్ని పెట్టేశాను, అన్నం కూడా ఉడికిపోయింది. కొబ్బరి పచ్చడి చేశాను. ఇంకా అరటికాయ ఫ్రై ఎంతసేపు పట్టదు, తినే ముందు వేడివేడిగా చేసుకుందామని పక్కన పెట్టుంచాను. ఇదిగోండి అస్సలు ఉంది చూసారా, పాలకూర కట్ చేయాలి ఇప్పుడు. ఓ ఎంత టైం పడుతుందంటే పాలకూర అది క్లీనింగ్ చేయడమే కష్టమండి. ఎంతసేపు క్లీనింగ్ చేసామో అంతే టైం తీసుకుంటుంది అది ఉడకడానికి కూడా. చూడండి, మీరు అనుకుంటారు ఏముంది ఈజీగా చేసేస్తుంది అనుకుంటారు కదా, ఎంతసేపు పట్టిద్దో అండి క్లీనింగ్ అయితే. కట్ చేసిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే కడుగుతాను అనమాట. కడిగి ఎలాగైతే నోటికి పంటికి ఇసుక తగులుతూ ఉంటుంది, అందుకని ఫైవ్ సిక్స్ టైమ్స్ కడిగి మళ్ళీ దాన్ని జల్లెల గింటలో గరిటె ఉంటుంది కదా వేసేసి ఒక టెన్ మినిట్స్కి వాటర్ అంతా దిగిపోతుంది. అప్పుడైతే పాలకూర అయితే చేస్తానమాట. అంటే పాలకూర ఇది నేను తెలుసుగా డిఫరెంట్గా చేస్తానండి. అంటే పాలకూర ఎక్కువ తినట్లుగా చేస్తాను. మినిమం వారానికి ఒకసారి అయితే ఇది చేస్తానండి. మెయిన్ కటింగ్ ప్రాబ్లం అనమాట, అందుకని వారానికి ఒకసారి మాత్రమే చేస్తున్నాను. ఒకసారి మీరే చూడండి ఎలా ఉందో. చూసారా, ఇంకా చేయలేదు, జస్ట్ ఇప్పుడే కటింగ్ చేస్తూ ఉన్నాను.
ఇంకా లోపల షింక్లో కడిగితే ఆగమాగం అయిపోద్దని ఇంక ఇక్కడ కడుగుతున్నాను. చూసారు, ఇంక ఇప్పుడు ఇదంతా ఇసుక అనమాట. ఇదంతా నీట్గా కడిగి సలాడ్ పాలకూరకి అయితే చేసేస్తాను. ఇది ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. వీడియో అనేది కంటే డైరెక్ట్గా మాట్లాడదామంటే వాయిస్ అయితే బాగోలేదనమాట. అంతా ఇంకా కొంచెం ఉంది. ఇది రాత్రి కోల్డ్ యాక్ట్ వేసుకొని పడుకుంటే అసలు నాకు టైం కూడా తెలియదు తెలియలేదు. మార్నింగ్ ఎన్నింటికి లేసారు నమ్ముతారా మీరు? సిక్స్ ఫిఫ్టీన్కి లేచాను ఇవాళ అయితే నేను.
అంతకుముందు ఈ పాలకూర నేను ఎక్కువగా weekly two times three times చేసేదాన్ని. ఇప్పుడు టైం ఎక్కువ కుదరట్లేదండి. టైం కుదిరినప్పుడు ట్రై చేస్తున్నాను. ఇంకా ఈ మధ్య అయితే ఒక్కసారి అవుతుందండి వార వారానికి. ఇంక ఇప్పటి నుంచి అయితే రెండు సార్లు చేయాలి. దీంట్లో అంటే పాలకూర ఇలా తింటే కనుక నేను చేపి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా రెసిపీ, ఆ టైప్లో తింటే మనకి ఇంటేక్ ఎక్కువ, అంటే పాలకూర తీసుకోవడం అయితే ఎక్కువ అయిపోతుంది. అంటే కరెక్ట్గా బాడీకి మంచిదండి. ఎక్కువ ఇన్ the sense మరీ ఎక్కువ అని కాదు, మనకి ఐరన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి పాలకూరలో. మనం ఇలా తింటే మంచిదండి. మనం పాలకూర పులుసు కూరలా చేయడం కంటే కూడా ఇలా చేసుకుని తింటే పాలకూర ఎక్కువగా తిన్నట్లుగా ఉంటుంది. సో పాలకూర అయితే నీళ్ళైతే వంపేస్తున్నాను, ఫిల్టర్ అయిపోతూ ఉన్నాయి అనమాట. ఈ లోపల అరటికాయ అయితే కట్ చేసుకుంటున్నానండి. కొద్దిగా ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని పసుపు, ఉప్పు, కొద్దిగా చింతపండు, మజ్జిగ ఇవన్నీ వేసేసుకొని పక్కన పెట్టి, చింతపండు వేయలేదండి సారీ, ఇవన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఎందుకంటే అరటికాయ ముక్కలు నల్లగా అయిపోతాయి అనమాట మనం వేయించే లోపు, అంటే నూనె కాగే లోపల అరటికాయ ముక్కలు నల్లగా అవుతాయి అని ఇలా అయితే చేస్తారండి. నేను కూడా అలానే చేస్తున్నా. పెద్దవాళ్ళు అయితే ఇలా, మా అమ్మ వాళ్ళు ఇలానే చేస్తారు. ఇంకా నేను నాకు కూడా ఇదే అలవాటు అయిపోయింది. నేను నేను అసలు అరటికాయ చేయడం చాలా తక్కువ అండి. ఎందుకంటే మాకు ఇక్కడ అరటికాయ చాలా అంటే చాలా రేటు ఉంటుంది. ఇది కూడా మా పక్కన అమ్మాయి వాళ్ళ తోటలో అయితే తీసుకొచ్చారంట. అవైతే రెండు కాయలు ఇచ్చిందనమాట. ఇంకా అవైతే చేస్తున్నాను. పైగా అంతకుముందు ఒకటి రెండు సార్లు చేస్తే పిల్లలు ఎందుకునో నాకు ఇంట్రెస్ట్గా తినలేదు అనిపించిందండి. అందుకని ఇంక అప్పటి నుంచి నాకు కూడా నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. అయితే ఈ అరటికాయతో అంటు పులుసు చేస్తాము, అది మాత్రం చాలా ఇష్టం అండి. ఈసారి అయితే రెసిపీ కూడా చూపిస్తాను. అయితే నేను చేయలేదన్నమాట అంటు పులుసు, అమ్మ అయితే చేశారు. ఇంకొక అరటికాయ అంటే నేనైతే ఫ్రై పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ పాలకూర అంటే పాలకూర రైస్ కూడా మన షార్ట్స్లో కూడా రెండు మూడు సార్లు ప్లే అంటే పోస్ట్ చేశాను. మళ్ళీ ఒక ఒకసారి క్విక్గా సింపుల్గా అయితే చెప్పేస్తానండి. ఒక బాండీలో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకోవాలి. యాక్చువల్గా అయితే నా దగ్గర కొబ్బరి నూనె లేదు కాబట్టి నూనె వేసేసుకొని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి పచ్చిమిర్చి మనం ఎంత కారం తినగ తినగలమో అంత పచ్చిమిర్చి మాత్రమే వేసేసుకోండి. ఎందుకంటే తర్వాత కారం వేసుకోకూడదు, బాగోదు. ఓన్లీ పచ్చిమిర్చి వాడాలన్నమాట. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనం చక్కగా శుభ్రంగా కడిగి కట్ చేసి వాటర్ ఫిల్టర్ చేసుకున్న పాలకూర అయితే వేసేసుకుంటున్నాను అండి. వేసేసి దీంట్లో ఉప్పు మాత్రం ముందు వేసుకోకూడదండి. చాలా వరకు కర్రీస్లో ముందు ఉప్పు వేసుకోకూడదంట, అందుకని నేను కూడా వేయను. కొన్ని కర్రీస్లో మాత్రమే ముందు వేస్తాను. ఈ పాలకూరలో కూడా ముందైతే వేయనండి. చక్కగా ఇంకా మూత అయితే పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకొని కరెక్ట్గా మనం టైం పెట్టుకుంటే ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్లో పాలకూర అయితే మగ్గిపోతుంది. ఇంకొక వైపు అయితే అరటికాయ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అంటే నేను ఈ అరటికాయ ఫ్రై చేసి కూడా చాలా రోజులైందండి. సేమ్ బంగాళదుంపల్లానే నూనె వేసేసుకొని డీప్ ఫ్రై చేద్దామని పెట్టాను. కానీ ఫస్ట్ వేసిన ఆయిల్ అయితే సరిపోలేదు. పైగా స్టీల్ కడాయి కదా, ఈ స్టీల్ కడాయికి ఏమైందంటే చూడండి ఇట్లా అంటుకున్నట్టుగా అయిపోయింది. మళ్ళీ ఏం చేశాను, ఇంక మరి కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఇంక ఈసారి అరటికాయ ఫ్రై మాత్రం స్టీల్ కడాయిలో చేయనండి, మన ఇత్తడి అవి ఉంటాయి కదా అట్లాంటి కడాయిల్లో అయితే పెట్టేసుకుంటాను. ఎందుకనో బంగాళదుంప ఫ్రై కంటే కూడా బంగాదే సారీ అండి అరటికాయ ఫ్రై కంటే బంగాళదుంప ఫ్రైయే బాగుంటుంది. అసలు మాకు ఇక్కడ బంగాళదుంపలు కూడా నచ్చవండి, ఎందుకనో ఏదో గడ్డి తిన్నట్టే అనిపిస్తుంది. అంటే టేస్ట్లెస్గా ఉంటాయి పొటాటో కూడా ఇక్కడ. అదే నాకు అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడైతే ఏ వెజిటేబుల్ తిన్నా ఎందుకని మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. పొటాటో అయితే అసలు అవి వేయించుతుంటే స్మెల్ వేరే వస్తుంది, తింటుంటే కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ ఎందుకనండి వెజిటేబుల్స్ కూడా అస్సలు టేస్ట్ ఉండవు అనమాట. అసలు ఆప్షన్సే తక్కువ. పైగా మేము నాన్ వెజ్ తిన్నాం కదా, అందుకని ఎగ్ అయితే యూస్ చేస్తానండి. ఆప్షన్స్ వెజిటేబుల్స్ కూడా తక్కువ ఉంటాయి. మాకు దొరికే వంకాయలు కానీ దోసకాయలు కానీ ఇక్కడైతే దొరకవు. ఇక్కడ దొరికే దోసకాయలు కూడా కంప్లీట్గా మీరు హండ్రెడ్ హండ్రెడ్ ఒక వంద దోసకాయలు తీసుకుంటే ఒక తొంభై తొమ్మిది దోసకాయలు చేదు ఉంటాయండి. కం ఖచ్చితంగా లోపల గుజ్జు అయితే తీసుకొని దోసకాయ అయితే వాడుకోవాలి. పైగా చప్పగా ఉంటాయి, అస్సలు అంటే అస్సలు బాగోవండి. పాపం అమ్మ వాళ్ళు గారిని ఎవరన్నా వచ్చారంటే మా ఇంట్లో వెజిటేబుల్స్కి పాపం అంటే మొహం మొత్తినట్టుగా అయిపోతుంది అనమాట. చేసినే చేసినట్టు కొంచెం అట్లా అనిపిస్తూ ఉంటుంది. అదే మనకి అక్కడ ఆంధ్రాలో అయితే దోసకాయ కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది కండి. వంకాయలు కూడా అంతేనండి. అంతకుముందు వంకాయలు కూడా దొరికేవి కాదు. ఆంధ్రాలో దొరికే వంకాయలు ఇక్కడ కూడా దొరుకుతున్నాయండి. అంతెందుకు మా ఇంటి ముందే ఉంటాయి అన్నమాట. కేజీ మినిమం నైంటీ రూపీస్ అలా అయితే పెడతాడండి. నైంటీ హండ్రెడ్ అయితే పెడతాను. నేను అస్సలు తీసుకోను. ఎప్పుడైనా పక్కన సూపర్ మార్కెట్కి వెళ్తే అది కూడా తక్కువ రేటు నలభై రూపాయలు కానీ అలా ఉంటే మాత్రమే తీసుకొని వస్తాను. ఇంకా లేదంటే చిన్న వంకాయలు తీసుకొని వస్తాను, లేదంటే లావు వంకాయ ఉంటుంది కదా ఇంకా అలా తీసుకొస్తానండి.
హాయ్ అండి, టైం అయితే ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ థర్టీ అయితే అయిపోయిందనమాట. అసలు శాస్త్రి వల్ల ఎర్లీగా వచ్చింది స్కూల్ నుంచి. తనకైతే యాపిల్ అది కట్ చేసి ఇస్తున్నాను.
ఇంకా జలుబు అయితే తగ్గింది కానీ వాయిస్ అయితే ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. ఉన్నది ఒకే ఒక్క రోజండి జలుబు తుమ్ములు వచ్చాయి అంతే. ఇంకా వాయిస్ అయితే బాగా సెట్ అవ్వలేదు. ఇంకా సహస్రకైతే యాపిల్ కట్ చేసి ఇచ్చండి. యాపిల్ అయితే చాలా బాగున్నాయండి, పిండి యాపిల్. గాల యాపిల్స్ కంటే కూడా ఇవైతే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంక పిల్లలకైతే యాపిల్ ఇద్దరికి ఇచ్చేసాను తినమని. ఇంకా మా వారికను పిల్లలకైతే మళ్ళీ మజ్జిగ కూడా ఇద్దామని చెప్పేసి ఇంక పెరుగు ఫ్రిడ్జ్లో ఉందనుకొని చూస్తే కొంచెమే ఉందండి పెరుగు ప్యాకెట్, కొద్దిగా ఉందనమాట, ఎక్కువ లేదు. ఇంకా కొంచెమే చిన్నగా పేపర్ని కవర్ని చీల్చి చెండాడి లాస్ట్కి కొద్దిగా పెరుగైతే బయటికి తీసారనమాట. సో దాంట్లో నేను పొద్దున నానబెట్టుకున్న సబ్జా సబ్జాలు ఉన్నాయి కదా, పొద్దున కాదండి నిన్న నానబెట్టుకున్నాను. అవి ఇంకా కొద్దిగా మిగిలిన వేస్ట్ చేయడం ఎందుకులని చెప్పేసి మజ్జిగలో వేసేసి ఉప్పు అలాగే నిమ్మకాయ అయితే పిండేసానండి. అంటే వేడి బాగా లాగేస్తుంది. నేను కూడా తాగేయాలండి, ఒకవేళ వేడి జలుబేమో అని డౌట్గా ఉండి నేను కూడా తాగాను. అంటే జలుబులో మామూలుగా మజ్జిగ తాగితే ఇంకా ఎక్కువ అయిద్ది అంటారు, వేడి జలుబు అయితే ఏం కాదంటారు. నాకైతే జలుబు తగ్గింది కానీ వాయిస్ అయితే సెట్ అవ్వలేదు. ఈ సబ్జాలు బబుల్ బబుల్ అని మా శ్రీనిక సహస్ర కూడా ఇష్టంగా తాగుతారనమాట. అది చూడండి బబుల్స్ బబుల్స్ అని తాగుతారు. సగ్గుబియ్యం జావనేమో బబుల్ జావా అంటారు. ఈ ఇవేంటి వాటర్ ఏమో బబుల్ వాటర్ బబుల్ వాటర్ ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకొని తాగుతారండి. ఇంక మా వారికి కూడా ఇచ్చి నేను కూడా ఒక గ్లాస్లో అయితే పోసేసుకున్నాను. ఇక వాళ్ళైతే యాపిల్ తింటున్నారు కదా, వాళ్ళు యాపిల్ తిన్న తర్వాత ఇస్తారని చెప్పేసి వాళ్ళిద్దరికైతే ఇవ్వలేదు. మామూలుగా అయితే రోజు ఇంకా సహస్ర స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక వన్ అవర్ బ్రేక్ ఇచ్చి నేనే చదివించుకునేదాన్ని. ఇంక ఇప్పుడు అసలు కుదరట్లేదండి. శ్రీనిక కూడా ఏంటంటే దాన్ని వదిలిపెట్టట్లేదు. మెయిన్ అక్క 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 అని దాని పక్కనే కూర్చుంటుంది. పోనీ కూర్చుంటే సైలెంట్గా ఉంటే పర్వాలేదండి, దాన్ని అయితే చదవనివ్వట్లేదు అనమాట, డిస్టర్బ్ చేస్తుంది. అది చెప్పు అంటే దానికి దానికి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేసి గొడవ చేస్తుంది. ఇంకా దాని అందుకని సహస్రని అయితే ట్యూషన్లు అయితే వేసేసాను.
ఏం పూలు అవి తెలుసా? నేమ్ తెలుసా? నాకు తెలియదు. కలర్ ఏం కలర్ చెప్పు?
Pink colour.
Pink కలరా? కొంచెమే కోసుకోలే, వేస్ట్ చేస్తావు. ఇది కింద పడింది వదిలి, వేరే తీసుకో. చాలా ఉన్నాయి, సో మెనీ ఉన్నాయి, తీసుకో.
పట్టుకో.
ఏం చేస్తావు వీటితో?
నేను నీకోసం నీకోసం పవర్ చేస్తా.
నా కోసం
నీకోసం పవర్ చేస్తా.
బబుల్ చేస్తావా?
పవర్ ఇలాంటిది ఇలాంటిదమ్మా.
అర్థం కాల నాకు. ఇలాంటిది ఏం చేస్తావు? అల్లుతావా? నీకు వచ్చి అల్లడం నేర్పించేనా?
కాదు, అల్లు అల్లును అల్లును ఎత్తి ఇలా పెట్టేసి చేపేసి ఇంకా
నేను నేర్పిస్తావా అది అల్లడం? ఓ టేప్ అంటిస్తావా? అంత అంత అవసరం లేదు, టేప్ వేస్ట్, అల్లితే బాగుంటాయి.
ఆహాలో కొంచెం కొంచెం చాలంతే.
సామికి పెడదాం సరేనా? ఇంక సామికి పెడదామా?
మొత్తం ఆపుది.
సరే అయితే కొంచెం దోమలు పద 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 దోమలు మెనీ ఉన్నాయి, వద్దులేరా ఉన్నాయి దోమలు.
అమ్మా
ఆ శ్రేణికి అయితే సహస్రం ట్యూషన్ వదిలి పెడదామని వచ్చాను. మధ్యలో చెట్టు కనపడింది, రమ్మంటే రావట్లే, స్ట్రక్ అయిపోయింది ఇక్కడే. సరే ఇంట్లో ఎట్లాగా అయాన్ష్ నిద్రపోతున్నాడు కదా, సరే కొంచెంసేపు సరదాగా అట్లా తీసుకొచ్చా దీన్ని కూడా. బట్ దోమలు అయితే ఉన్నాయి, రావే అంటే రావట్లేదు. రా శ్రీనికి వెళ్దాం రా. ఇంకా చాలు అమ్మకి కొంచెం చాలు, ఓకే అమ్మకి కొంచెం చాలుదా,
కింద పడింది మళ్ళీ మళ్ళీ కింద పడింది
చాలుదా.
మళ్ళీ కింద పడిందమ్మా.
వద్దు.
ఇంకా సహస్రని అయితే ట్యూషన్కి వదిలేసి దారిలో పీజీ అంటే పక్కన పీజీ వాళ్ళు ఉంటారనమాట, చాలా క్లోజ్గా ఉంటారు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అనమాట చిన్న పని ఉండి. కరెక్ట్గా అదే టయానికి పుల్కా అయితే చేస్తున్నారండి. మీకు తెలుసుగా నేను పుల్కా నేర్చుకుందాం అని టార్గెట్ పెట్టుకున్నాను. మళ్ళీ వీడియో అయితే బాగుంది కదా అని మళ్ళీ ఇంకొక వీడియో అయితే షూట్ చేశానండి. అసలు యాక్చువల్గా ప్రతిసారి అనుకుంటాను వాళ్ళు పిండి కలిపేటప్పుడు చూడాలి ఏమన్నా తేడా వస్తుందా అని, ప్రతిసారి మిస్ అవుతుందండి. నేను వెళ్ళేటప్పటికి వాళ్ళు పిండి కూడా కలిపి ముద్దలు కూడా చేసేసుకొని సాత్తా ఉంటాడు, ఈయనేమో ఆయన కాలుస్తూ ఉంటాడు అనమాట. సర్లే వీడియో బాగుంది చూడడానికి, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి, అందుకని వీడియో అయితే షూట్ చేశాను. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తెస్తున్నారో, ఆ చేతుల్లో ఏముంటుందో కండి, అంటే అలవాటు మీద అలా చేస్తారేమో. టక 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 నేనున్న పావు గంటలోనే ఎన్ని పుల్కాలంటే అన్ని పుల్కాలు చేసేసారు. ఇంకా నేను ఒక పది నిమిషాలు కూర్చుని ఇంటికైతే వచ్చేసానండి. ఈ లోపల మా వారైతే
తో అయితే ఫ్రై అయితే చేసేసుకున్నారు. పాప నన్ను అడుగుతున్నారు చేసి పెట్టమని, కుదరకైతే చేయలేదండి. లాస్ట్కి ఈయనే చేసేసుకున్నారనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మా వారికి బెంగళూరు వంకాయ సాలడ్ అయితే చేస్తున్నానండి. బెంగళూరు వంకాయ అంటారు, ఇది మామూలు వంకాయ కాదనమాట. వంకాయలు కొంచెం కట్ చేయడం కొద్ది కొద్దిగా జిగటగా ఉంటాయండి. కట్ చేసి నీళ్ళలో వేసుకొని బాగా చక్కగా కడిగేసుకొని ముక్కలు పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక బాండి తీసుకుని ఆయిల్ వేసి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని నేను కట్ చేసుకున్న బెంగళూరు వంకాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని పసుపు, ఉప్పు. దీనికైతే ఉప్పు ముందు వేసుకోవాలండి, ఎందుకంటే కొద్దిగా ఇది సాలడ్ టైప్. సాలడ్ అంటే ఇది కంప్లీట్గా ఉడకదనమాట, ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికిస్తాను. సో అందుకని దీనికి వాటర్ కంటెంట్ ఉడకడానికి కావాలి కాబట్టి నేను ఉప్పు ముందేస్తున్నాను. ఉప్పు వేసేసి మూత అయితే పెట్టేసుకుంటానండి. ఇది ఇంకొంచెం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉడకబెట్టి మనం కర్రీ లాగా కూడా తినొచ్చు. కర్రీ నేను ఎప్పుడైనా కర్రీ కూడా చేసేస్తాను అనమాట. ఇంక ఇదే కూర ఎక్కువ ఉడకనిచ్చి అది మనము కొబ్బరి పచ్చిమిర్చి ఉంటుంది కదండి, ఈ రెండు కలిపి మిక్సీ పట్టి లాస్ట్లో అయితే దీని మీద చల్లేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే కర్రీ కంప్లీట్గా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇదైతే మనం తినే కర్రీ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకనిస్తాను, అదైతే సాలడ్ లాగా చేసేస్తాను. ఇంకా దాంట్లోకి అయితే ఏం తినరండి, ఫోర్క్ పెట్టుకొని అలా ముక్కలు అయితే తినేస్తారు. ఈయన ఏదైనా చపాతీ ఉంటే చపాతీ ఒక చపాతీ అలా పెట్టేసుకొని తింటూ ఉంటారు. మీలో నా వీడియోస్ చూస్తున్న ఎవరికైనా ఈ బెంగళూరు వంకాయ కనుక తెలుసుంటే వీటితో ఇంకా ఏం రెసిపీస్ చేయొచ్చో మీకు కనుక పాసిబిలిటీ ఉంటే నాకైతే కమెంట్ చేయండి, సింపుల్గా ఎలా చేయాలి రెసిపీ అనేది. సో ఇంక ఇప్పుడైతే వీటిని నాకు పేరు చెప్పాలంటే నవ్వు వస్తుందండి, కాపీ అంటాం, లేదంటే లాంగ్ బీన్స్ అంటారనమాట వీటిని. అక్కడ బోర్డు మీద మాత్రం కాపీ అని రాసి ఉంటుంది. సో ఫస్ట్లో చూసినప్పుడు చాలా నవ్వు వచ్చేది, ఇంకా నాకు తర్వాత తర్వాత అలవాటు అయిపోయిందండి. ఎలా ఉంటుందని ఫస్ట్లో అసలు కొనేదాన్ని కాదనమాట. తర్వాత ఒక్కసారి ధైర్యం చేసి కరెక్ట్గా లెక్క పెట్టి ఒక టెన్ బీన్స్ అయితే కౌంట్ చేసి తీసుకొని వచ్చాను ఇంటికి వచ్చి. జస్ట్ టమోటా వేసి చేశానండి, ఎంత బాగుంటుందో కూర. ఇంకా అప్పటి నుంచి మా వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, కానీ నేను అసలు మర్చిపోతున్నాను, వెళ్ళినప్పుడల్లా తెద్దాం అనుకుంటాను మర్చిపోతాను. పైగా రేటు కూడా కొద్దిగా ఆ మధ్యలో ఎక్కువ పెట్టాడనమాట. సో ఈ మధ్య మళ్ళీ రేట్లు తగ్గిపోయాయండి. అవైతే మామూలు బీన్స్ ఎట్లాగో చా మాకైతే వన్ టెన్ వన్ ట్వంటీ ఉంటుంది కేజీ. సో ఇంక ఈ బీన్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా రేపు మార్నింగ్ సహస్రకి లంచ్ బాక్స్ ఒక చేద్దాము. మార్నింగ్ లేస్ చేయాలంటే ఇది కట్ చేయాలంటే చాలా టైం టేకింగ్ అండి. అందుకని ముందు రోజు ఈ పక్కన మా వారిది మా వారికి సలాడ్ అయితే పొయ్యి మీద ఉడుకుతుంది కదా, సో ఇది ఉడికే లోపలైతే నేను ఇవైతే కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇవి కట్ చేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మార్నింగ్ లేవగానే తాలింపులో వేసేసుకుంటే నాకు కూడా ఈజీగా ఉంటుందండి. ఇంకా ఏది చేసుకోకుండా నైట్ పడుకున్నానంటే ఇంకా నాకు టెన్షన్గా ఉంటుంది. పొద్దున్న లేవగానే వామ్మో బియ్యం కడగలేదు, కూరగాయలు కట్ చేయలేదు, అసలు టైం సరిపోతుందా లేదా అని చెప్పేసి ఏదో ఒకటి గబగబా అన్నం వండి పెరుగన్నం మొన్న అంతే అయిందనమాట. లేట్గా లేచేసాను, అలారం మోక్క అన్నం వండేసి పెరుగన్నం మాత్రం పెట్టి పంపించాను పిల్లకి. అందుకని చెప్పేసి ఎప్పుడన్నా ఒక్కసారి అయితే అట్లా పొరపాటు అయితే జరుగుతుందండి. మిస్ చేసుకొని మిస్ చేసి రెడీ చేయకుండా పెట్టకుండా పిల్లలకైతే సరిగ్గా బాక్స్ కూడా పెట్టట్లేదు.
నేను పెద్దగా షాపింగ్లకి వాటికి అన్ పెద్దగా టైం స్పెండ్ చేయాలన్నా కూడా నాకు అంత ఇష్టం ఉండదు. కానీ పిల్లల కోసం కానీ మా కోసం కానీ లంచ్ బాక్సులు కానీ ఇట్లా ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే ఎక్కువ టైం స్పెండ్ చేసినా కూడా నాకైతే బోర్ కొట్టదండి. నేను అంత ఇంట్రెస్ట్గా చేసేసుకుంటాను. నా అలాగే చాలామంది ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ కూడా చెప్తుంటారు అనమాట, మాకు కూడా అట్లనే ఇష్టం హర్షిత అని చెప్పేసి చెప్తుంటారు. కొంతమంది ఏమో అమ్మ బాబాయ్ మాకు అసలు ఎంత ఇంట్రెస్ట్ లేదు లేవే, మాకు అంత ఓపిక లేదు లేవే అంటూ ఉంటారనమాట. ఇంకా మా ఇవి అయితే ఆరిపోయాయి, ఇవైతే బాక్స్లో వేసేసుకుంటున్నానండి. ఇవి బాక్స్లో వేసేసి మా వారి డెస్క్ దగ్గర పెట్టేసుకుంటే ఆయనకి ఎప్పుడైనా గబక్కన తినాలనిపిస్తే ఆకలి వేస్తే ఏంటంటే ఇవి కొంచెం ఒక స్పూన్ అయితే వేసేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్నాక్ లాగా అయితే తీసుకుని తింటూ ఉంటారు.
ఇంకా పడుకోవాలి శ్రీనిక, చూడు టైం ఇవాళ చాలా లేట్ అయిపోయింది. పడుకోమ్మా, టైం అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది ఇవాళ, పడుకో.
ఇంకా పిల్లలకైతే డిన్నర్ పెట్టేశానండి. మా వారిది అయిపోయింది, మా అందరిది అయిపోయింది, అయాన్షది అయిపోయింది అనమాట. వాళ్ళకు తినడం అయితే ముందు అయిపోయింది కానీ ఇంకా పడుకోలేదు, అందుకే అరుస్తున్నానండి పడుకోమని చెప్పేసి.
Good night, good night. నీకు రోజు ఏం చెప్తున్నాను, అక్క ముందు రోజు అన్నీ సెట్ చేసుకుని పెట్టుకుంటుందా, నువ్వు కూడా అలా పెట్టుకోవాలి కదా. బ్యాగు, బుక్స్, యూనిఫాము, అలాగే వాటర్ బాటిల్.
వాటర్ వాటర్
వాటర్ బాటిల్ కూడా నువ్వు టేబుల్ మీద పెడితే నేను ఫిల్ చేసిస్తాను నీకు. ఓకే
మళ్ళీ మళ్ళీ ఇది.
టైం అయితే నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది అనమాట. ఇవాళ లేట్ అయిపోయింది పడుకోవడం. ఇంకా అయాన్ష్ అయితే సహస్ర దగ్గర పడుకున్నాడు, నిన్న ఇవాళ దాని దగ్గరే పడుకుంటున్నాడు. ఇంకా వాడు కొంచెం నిద్రపోయిన తర్వాత నేను తీసుకొచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా శ్రీనిక ఇంకా అబౌట్ టు స్లీప్ అనమాట, పడుకోబోతుంది. నేను కూడా పడుకుంటా అండి. ఆ ట్యాబ్లెట్ ఒక్కటే వేసుకున్నాను, ఆ ఎఫెక్ట్ బాగా ఉంది.
ఇదండి ట్యూస్డే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ వ్లాగ్ అనమాట. మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.